ఎవరన్నా ఒకరు పట్టుకోండి, స్టాఫ్ కానీ సూపర్వైజర్ కానీ ఒకరు పట్టుకోండి. పట్టుకున్న తర్వాత తీసి స్టిక్కర్స్ పెట్టాలి. అది కూడా మీకు టైం ఇస్తాము, 30 సెకండ్స్, 30 సెకండ్స్ టైం ఇస్తాము. ఆ 30 సెకండ్ టైంలో ఎవరు ఎక్కువ, అర్థమైంది కదా మీకు? తర్వాత మీరు చేత్తో పట్టుకోండి. Okay okay madam, okay okay, start చేయండి.
గట్టిగా అంత బూస్ట్ బయట నుంచి వచ్చింది.
నా ఉంటే అవ్వదు, మనకి ప్రైజ్ రావాలి.
మీరు ఎంత స్పీడ్ చేస్తే అంత మంచి.
3 స్టార్ట్. మీకు టైం ఇచ్చాము, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలి. ఆ స్టిక్కర్ తీయాలి, తీసేసి క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి ఫాస్ట్గా, ఫాస్ట్గా
టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. క్లాప్స్ కొట్టాలి. 1 మినిట్ టైం. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
తీయాలి, ఫాస్ట్గా, ఫాస్ట్
టైం అవుతుంది, టైం అవుతుంది.
తీయాలి, తీయాలి ఫాస్ట్గా. గిరిజా మేడం స్టిక్కర్ తీయాలి మేడం, స్టిక్కర్ తీసి పెట్టాలి, లేదంటే ఊడిపోతుంది. బ్యాక్ సైడ్ వైట్ స్టిక్కర్ remove చేసి పెట్టాలి.
చెమట ఉందని చెప్పేసి దాన్ని పెట్టేసి అంత అటుకుంటుంది,
మేము ప్రతిదీ కౌంట్ చేస్తాం. అందులో స్టిక్కర్ ఓన్లీ 30 సెకండ్స్, ఓన్లీ 30 సెకండ్స్.
అతుక్కుంటాయి చూడండి జాగ్రత్త.
ఆ వైట్ కనిపించేది మొత్తం రిమూవ్ చేయాలి. వైట్ రిమూవ్ కాకపోతే అది క్యాలిక్యులేట్ అవ్వదు.
ఇటు తులసిపాక బాగానే అవుతుంది.
ఆ వైట్ పేపర్ అయితే రిమూవ్ చేయాలి.
నెక్స్ట్ మోతుగూడెం కొంచెం డల్లుగా ఉంది. మధ్యలో రేగపల్లి చాలా డల్లుగా ఉంది.
మీరు sir time last 15 seconds, come on madam, last 15 seconds, last 15 seconds,
అటు Lakshmipuram మరీ డల్లుగా ఉంది. ఇటు ఎక్కడ Eedipalli కొంచెం స్పీడ్ అందుకుంది. అటు నెల్లిపాక జరగాల్సి చాలా ఉంది.
last
ఇంకా కున్నవరం వెళ్ళిపోతుంది, కున్నవరం వెళ్ళిపోతుంది ఎక్స్ప్రెస్.
1 3 4 5, go, stop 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 stop.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఇంకా వద్దు వద్దు వద్దు, స్టాప్.
కున్నవరం, కున్నవరం ఆపాలి.
ఓన్లీ సూపర్వైజర్స్ కిందికి వెళ్ళండి, సూపర్వైజర్స్ కిందికి వెళ్ళండి, ఇంకేం చేయొద్దు. సూపర్వైజర్స్ కిందికి వెళ్ళండి, వెళ్ళండి, సూపర్వైజర్స్ కిందికి వెళ్ళండి.
సూపర్వైజర్స్ అందరు కిందికి వచ్చేయండి. వాళ్ళందరూ పైన నిల్చోబెట్టాడు ఒకసారి.
మేము ప్రతిదీ కౌంట్ చేస్తాం.
ఓకే కౌంట్. ఎవరు వెళ్తారు బాబు?
సూపర్వైజర్స్ కిందికి వెళ్ళండి.
సూపర్వైజర్స్ అందరు కిందికి రండి.
మీరు వెళ్ళండి, మీరుండండి.
ఎవరైతే వీళ్ళు బొట్టు పెట్టారో వాళ్ళు పైకి వెళ్ళండి.
సో ఎవరు ఎంత ఎలాగ రెడీ చేశారని మనం చూద్దాము. మీరు ఇలా స్టిక్కర్లు తెచ్చేయండి.
ఒకసారి పైకి వెళ్ళండి అమ్మా, పైకి వెళ్ళండి, మీరు పైకి వెళ్ళండి.
సూపర్వైజర్స్ మీరు కిందికి వెళ్ళిపోండి.
కున్నవరం బ్యాచ్ కూడా పైకి వెళ్ళామని కూడా
మేడం మీరు కిందికి వెళ్ళండి. సూపర్వైజర్ మేడం
ఒకసారి వాళ్ళ ఫేస్ ఒకసారి అలా ఒకసారి వీడియో తీయమ్మ వాళ్ళని. శాంతి ఒకసారి వీళ్ళ ఒకసారి తప్పుకోండి మీరు. వాళ్ళ దగ్గర
కనిపిస్తున్నారు, ఫేస్ అంతా చాలా బాగా వచ్చేసింది స్టిక్కర్స్. తర్వాత ప్రతిదీ కౌంట్ చేస్తాం. ఎవరన్నా రండి ఒక ఇద్దరు, అది మనం కౌంట్ చేయాలి కదా.
లేడీస్ వస్తుంది ఒకసారి
బ్యాక్ సైడ్ ఉన్న వైట్ స్టిక్కర్ సరేనా?
జాగ్రత్త చూసి జాగ్రత్త చూసి తీయండి.
మీరు ఒక 3, మీరు ఒక 3.
ఒకటికి 2 సార్లు చూడండి.
మీరు ఇలా రండి సిస్టర్, మీరు ఈ 3 కౌంట్ చేయండి, మీరు ఆ 3 కౌంట్ చేయండి కొంచెం గట్టిగా. ఆ వైట్ స్టిక్కర్ కూడా రిమూవ్ అవ్వాలి. నెల్లి కునవరం నుంచి 13, ఏడుగురలపల్లి నుంచి కూడా 13, 13.
ఇంకా చూడండి ఇలా వైట్. ఓకే ఓకే, కౌంట్ చేసేయండి. ఓకే ఓకే, తీసేసేయండి.
ఈడిపల్లి కూనవరం సేమ్.
లక్ష్మీపురం నుంచి 5 స్టిక్కర్స్ స్టిక్ చేశారు.
లక్ష్మీపురం నుంచి చాలా డల్లు.
కానీ చూడండి మేడం ఎక్కడెక్కడ బొట్టు పెట్టాలో ప్లేస్లో ఖచ్చితంగా పెట్టారు లక్ష్మీపురం సూపర్వైజర్ గారు.
ఎక్స్పీరియన్స్. నెక్స్ట్.
రేకపల్లి నుంచి కూడా 5 స్టిక్కర్స్.
అదేంటి రేకపల్లి?
ఓన్లీ చీజ్కి పెట్టారు, ఓన్లీ ఫర్ చీజ్కి.
ఓకే.
నెక్స్ట్ మీరు సిస్టర్ ఎన్ని?
ఓకే, 6.
మోతుగూడెం నుంచి 6 సిస్టర్. తర్వాత ఎక్కడ వేశారు?
తులసిపాక.
13 ఎవరికి ఉంది? కూనవరం నుంచి 13, ఏడుగురలపల్లి నుంచి 13. మేడం ఇద్దరు వచ్చారు, ఏం చేద్దాం? టైం స్టార్ట్ చేశారు, ఎవరి దగ్గర ఉంది?
టైమర్.
ఓకేనా? Okay, very good. 1 1 2 3 start. Start చేయండి, స్టార్ట్ మేడం ఒక్క నిమిషం. నేను స్టార్ట్ చెప్పాను, జస్ట్ ఇప్పుడు ఇచ్చిన స్టిక్కర్స్ అన్నీ కూడా హ్యాండ్కి పెట్టండి. ఓన్లీ హ్యాండ్ మాత్రమే కౌంట్ చేస్తాం మేము, ఫేస్ కాడ పెట్టకండి, ఓకేనా? ఏ టైమర్ పెట్టారా? అది మీరే చూసుకోవాలి. నడుస్తుందా? ఇక్కడ రన్ అవుతుంది, అవుతుంది. మీరే చెప్పండి నాకు. ఓన్లీ ఇంకా 30 సెకండ్స్ ఉంది సిస్టర్. టైమర్ స్టార్ట్ అయింది. ఆ వైట్ కలర్ పేపర్ అయితే రిమూవ్ అవ్వాలి. పట్టుకో, మీరు చెప్పండి నాకు. ఆ వైట్ కలర్ పేపర్ కనిపించకూడదు. వైట్ కనిపించిందంటే అది మైనస్లోకి వెళ్తుంది మీకు. వైట్ ఒక్కలే చేయాలి, ఎవరన్నా ఒక్కలే.
కోటేనా?
Only 10 seconds, only 10 seconds.
Naresh phone చేయమన్నది.
2 హ్యాండ్స్లలో పెట్టకండి, ఓన్లీ 1 హ్యాండ్లో పెట్టండి. Time up, time up. Hello hello, stop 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 stop. చిన్న కన్ఫ్యూజన్ ఎందుకు మేడం? ఎవరన్నా ఒకరికి పెట్టాలి. చేసేమా? ఒకరు రండి, ఎవరన్నా.
ఏదైనా పర్లేదు, కౌంట్ చేయండి, పెట్టారుగా.
ఓకే ఓకే, ఎవరన్నా ఒకరు రండి. మమ్మీ రండి, సిస్టర్ గారు రండి, మీరు రండి ఒకసారి, మీరు రండి ఇలాగ ఒకసారి కౌంట్ చేయండి. నేనే కౌంట్ చేస్తాను లేకపోతే. ఓకే, అదొకటి ఉంది కదా. మీరు ఏపీహెచ్సి అండి, అది వైట్. ఇలా వైట్ స్టిక్కర్ రిమూవ్ అవ్వాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్స్ కౌంట్ చేయండి. ఈ వైట్ రిమూవ్ చేసేయండి. ఈ స్టిక్కర్లు కౌంట్ చేసేయండి గట్టిగా, మాకు వినపడట్లేదు. కూనవరం పిహెచ్సి నుంచి 20 స్టిక్కర్స్ చేశారు. ఇటు పక్క రండి, గట్టిగా కౌంట్ చేయండి మేడం. మీరు ఇలా హ్యాండ్స్ పెట్టేసేయండి. మీరు అలా 2 2 హ్యాండ్స్కి పెట్టేశారు. ఏడుగురలపల్లి ఎస్సీ నుంచి 16 స్టిక్కర్లు, ఇక్కడ నుంచి 20నా? 20 స్టిక్కర్సా? సో కంగ్రాచులేషన్స్ అండి కూనవరం స్టాఫ్, ఫస్ట్ ప్రైజ్ అండి 20 స్టిక్కర్స్తో విన్ అయ్యారు. రన్నర్స్ వచ్చేసి ఏడుగురలపల్లి స్టాఫ్ సూపర్వైజర్ అండ్ ఆశా.